సర్కారు బడి అంటే అబ్బో టీచర్లే చక్కగా రారు ఇక పిల్లలకు చదువేలా వస్తుంది అనే ఉద్దేశం పాతుకుపోయి ఉంది రూపాయి ఫీజు కట్టక్కర్లేదు పుస్తకాలు యూనిఫామ్ వాళ్లే ఇస్తారు ఇక విశాలమైన ప్రాంగణం మధ్యాహ్నం భోజనం ఇలా సకల సౌకర్యాలు కల్పిస్తున్నా సరే మన దగ్గర సర్కారు బడి అంటే చిన్న చూపే అప్పు చేసైనా సరే ప్రైవేటు పాఠశాలకి పంపాలనే ఆలోచన సమాజంలో పాతుకుపోయింది అయితే గత కొన్నాళ్లుగా ఈ ఆలోచనలో మార్పు వస్తుంది ప్రభుత్వ ఉపాధ్యాయులు చేస్తున్న కృషి కారణంగా సర్కారు బడి లో చేరుతున్న వారి సంఖ్య పెరుగుతూనే ఉంది ఈ ఏడాది ఏకంగా గవర్నమెంట్ స్కూల్స్ లో అడ్మిషన్లు రెండున్నర లక్షలు దాటాయి చాలా వరకు ప్రభుత్వ స్కూల్స్ లో నో అడ్మిషన్ బోర్డ్స్ దర్శనమిస్తుండడం విశేషం విద్యాశాఖ అధికారులు జూన్ ఆరు నుంచి పంతొమ్మిది వరకు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు సర్కారు బడుల్లో తల్లిదండ్రుల్లో నమ్మకం కలిగించేలా టీచర్లు ప్రచారం నిర్వహిస్తున్నారు జూన్ పన్నెండున స్కూల్స్ మొదలయ్యాయి ఈ క్రమంలో జూన్ ఇరవై నాలుగు మంగళవారం నాటికి రాష్ట్ర వ్యాప్తంగా సర్కార్ బడుల్లో రెండు లక్షల యాభై ఆరు వేల నూట యాభై ఆరు కొత్త అడ్మిషన్స్ వచ్చాయి గత ఏడాదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగు వరకు రెండు లక్షల తొమ్మిది వందల ఒక్క అడ్మిషన్లు నమోదు కాగా ఈసారి అవి రెండున్నర లక్షలకు పెరగడం విశేషం అయితే ఎంత భారీ ఎత్తున అడ్మిషన్స్ రావడానికి ఈ సంవత్సరం కొత్తగా విధుల్లో చేరిన పది వేల మంది టీచర్ల పాత్ర కీలకంగా ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు ఏ విద్యా సంవత్సరం ఇప్పటి వరకు నలభై మంది ప్రైవేట్ స్కూల్స్ నుంచి గవర్నమెంట్ బడుల్లో చేరారు వీటిలో పది శాతం అడ్మిషన్స్ అంటే ఐదు వేలకు పైగా హైదరాబాద్ జిల్లాలోనే ఉన్నారు సర్కార్ తీసుకున్న పలు నిర్ణయాల వల్లే తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించేందుకు ఆసక్తి చూపిస్తున్నారని అంటున్నారు